నమస్తే అండి, మన NMC channel చూసే ప్రేక్షకులకి స్వాగతం. మరి ఈరోజు మనం కాపవరం గ్రామంలో ఉన్నాం. ధ్యాన భీమఖండంలో భాగంగా 29వ వారం అండి ఇది. ఈ 29వ వారం పుష్యమి నక్షత్రం 1వ పాదం అయితే కాపవరం అండి. మరి ఈ ఆలయం పేరు వచ్చి శ్రీ విశ్వేశ్వర స్వామి వారి ఆలయం అండి. శ్రీ భద్రకాళి సమేత విశ్వేశ్వర స్వామి వారి ఆలయం వద్ద అయితే ఉన్నాము. మరి ఈ ఆలయాన్ని చూపించే ప్రయత్నం చేస్తుంది మన NMC channel. Stay tune. మరి ఇప్పుడు ప్రదక్షిణం చేస్తున్నాం. మరి ఈ ఆలయం చాలా చక్కగా బాగుంది, చూద్దాం పదండి. మరి మాస్టర్స్ అందరూ ధ్యానంలో కూర్చున్న ఈ ఆలయానికి అయితే వచ్చామండి. చక్కటి ప్రకృతి మాత ఎంతో అద్భుతంగా ఉందండి. ఎంతోమంది పూజతో చేసి పువ్వులు పెట్టుకుంటారు ఇక్కడ. ఆహా, ఇలా తోటలు ఉంటే ఎంతో అద్భుతం. మాస్టర్స్ అందరూ చక్కగా ధ్యానం చేస్తున్నారు. ధ్యానం సర్వరోగ నివారిణి, సకల భోగకారిణి, సత్య జ్ఞాన ప్రసాదిని అండి. ఇప్పుడు శివాలయంలోకి అయితే వెళ్దాం.
ఇక్కడ కూడా ఎంతోమంది మాస్టర్లు ధ్యానంలో అయితే కూర్చున్నారు. మరి భద్రకాళి సమేత విశ్వేశ్వర స్వామి వారండి.
కరెంట్ లేదండి.
పోయిందండి ఇప్పుడు. ఎంతో అద్భుతం.
ఇటు తక్కువ ఉన్నారుగా జనం ఇలా.
ముందుగా జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ వారికి
జై.
ఆత్మపూర్వక ప్రణామాలు తెలియజేసుకుందాం. ద్రాక్షారామ భీమఖండ శైవక్షేత్ర యాత్రలో భాగంగా 29వ వారము పుష్యమి నక్షత్రము 1వ పాదం శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి ఆలయంలో కాపవరం శివాలయం నుంచి మనం ప్రారంభించాము. ఈరోజు ఇక్కడ వచ్చి ఆత్మబంధువులందరూ ఎంతో పవిత్రంగా ధ్యానం చేశారు, అందరూ ధన్యులయ్యారు. ఇక్కడ ధ్యానం చేసుకోవడమే కాకుండా ఈ యాత్రలో ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఏ ఊరైతే మన శివాలయ నక్షత్ర పాదాన్ని ఆనుకునుందో ఆ ఊర్లో శివాలయానికి వచ్చి ధ్యానం చేసి ప్రతి ఇంటింటికి వెళ్ళి ధ్యాన పరిచయం చేసి ఈ యొక్క ఏరియాలో ఒక పబ్లిక్ పిరమిడ్ రావాలనే సంకల్పంతో ఈ యాత్ర మొదలుపెట్టడం జరిగింది. అందుకని మనందరూ వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. ఓకే, జై శాకాహార జగత్, జై శాకాహార జగత్, జై శాకాహార జగత్, జై ధ్యాన జగత్, జై ధ్యాన జగత్, జై పిరమిడ్ జగత్, జై భీమకాండ. Thank you.
జై హో భీమకాండ.
జగద్గురు పితామహ పత్రిజీ గారికి NMC channel వారికి
జై హో పత్రిజీ, జై.
కాపవరం గ్రామం అంతా కూడా శాకాహారమయం అవ్వాలి, ధ్యానమయం అవ్వాలి. ఇక్కడ పబ్లిక్ పిరమిడ్ వస్తుంది.
వస్తు వచ్చి అస్తు తదాస్తు తదాస్తు.
తదాస్తు తదాస్తు తదాస్తు.
ఈ కాపవరం గ్రామంలో శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి ఆలయంలో మనం భీమఖండ యాత్ర చేస్తున్నాం. ఈరోజు ఇక్కడ పబ్లిక్ పిరమిడ్ రావాలని మనం అందరూ సంకల్పించి ధ్యానం చేసాము. పబ్లిక్ పిరమిడ్ వస్తుంది, వచ్చింది, వచ్చింది, తథాస్తు.
వచ్చేసింది. తదాస్తు
తదాస్తు తదాస్తు తదాస్తు.
అలాగే మా తాళ్ళరేవు గ్రామంలో కూడా జరిగినటువంటి భీమఖండ యాత్రకు జరిగిన మొదటి వారం తర్వాత వారంలోనే పబ్లిక్ పిరమిడ్కి స్థలం ఇవ్వడం జరిగింది.
ఓ
4 సెంట్లు ప్రభుత్వం వారు.
4 సెంట్లు.
దానికి సృష్టి, స్థితి, లయలు మూడు కలిసి వచ్చినాయి. సృష్టి ఈమె ద్వారా జరిగింది. అలాగే 1వ తారీఖు, నవంబర్ 1వ తారీఖునే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్స్ యొక్క రిజిస్ట్రేషన్ చేయడానికి కూడా యూనిట్ తయారయ్యాము. దానికి గౌరవ అధ్యక్షురాలుగా శ్రీమతి లీలావతి గారు ఉన్నారు. ఆవిడకి చిన్న మాట చెప్పచ్చు నువ్వు. ఎలా వచ్చింది పిరమిడ్ అని చెప్పు. పెట్టుకో మైకు.
కానీ కాలు క్రాస్ చేసుకున్నామా, చేతుల్లో చేతులు పెట్టుకున్నాం. ఇప్పుడు కళ్ళు మూసుకోండి. ఇప్పుడు మీరు చెప్పేంత వరకు కూడా మీరు ఎవరు కళ్ళు తెరవద్దు.
అమ్మా ఇంకా ఇలా దగ్గర
హాయిగా మనం అందరం కూడా ఒక్క 2 నిమిషాలు శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేద్దాము. ధ్యానం అనగా చేసేది ఏమీ కాదు, గమనించేది. మనకి ముక్కులోంచి గాలి వెళ్తుంది వస్తుంది, దాన్ని హాయిగా గమనించండి. బలవంతంగా పీల్చకండి, బలవంతంగా విడవకండి. హాయిగా అబ్జర్వ్ చేయండి. శ్వాస మీద ధ్యాస. ఎలాంటి ఆలోచన వస్తున్నా ఆలోచన కట్ చేస్తూ శ్వాసనే గమనించండి. శ్వాస మీద ధ్యాస. బయట శబ్దాలు వినవద్దు, ఏ విషయాలు ఆలోచన పెట్టద్దు, శ్వాస మీదే పెట్టండి ధ్యాస అంతా కూడా. నోటిలోని మౌనం, మనసులోని శూన్యం, ఇదే ధ్యానము. హాయిగా మనం ఒక 2 నిమిషాలు శ్వాస మీద ధ్యాస. హాయిటి ఊపిరిలో ధ్వని ఉన్నది. ధ్వని అనగా శ్వాస. ఆ శ్వాస ఉంటేనే మనకు అన్నిటికీ శ్వాస ఉంటేనే మనం జీవించగలం. శ్వాస లేకపోతే మనకి ఏదీ లేదు. ఇంకా పరమశివుడు ఇంకా ఈ ధ్యానశీల సాధనలో ఉన్నారు ఆయన. మనం కూడా చేద్దాం, మనం కూడా ఆరోగ్యంగా తయారవుదాం, మనం కూడా శక్తివంతంగా తయారవుదాం, మనం కూడా ధైర్యంగా తయారవుదాం. ఎటువంటి చీడపీడలన్నీ కూడా తొలగిపోతాయి ఈ ధ్యాన సాధన ద్వారా. ఎలాంటి అనారోగ్యం ఉన్నా తగ్గిపోతాయి ఈ ధ్యాన సాధన ద్వారా. మనసు ఎంతో హాయిగా ఉంటుంది, మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడు కూడా మనం ఈ శ్వాసని మాత్రం గమనించుకుంటలేదు. ఆవిడైతే ఎప్పుడు మనకి చేస్తూనే ఉంది, రాత్రైనా పగలైనా మనకు ఉపకారం చేస్తూనే ఉంది ఆవిడ. ఆవిడైతే మనం ఎప్పుడు కూడా గమనించలేదు. ఈ రోజు నుంచి గమనిద్దాం. హాయిగా శ్వాస మీద చేస్తా. ఒక్క నిమిషం చెప్పేంత వరకు కళ్ళు తెరవకండి. చేతులు తీసి రెండు కళ్ళు పెట్టుకోండి, రెండు చేతులు తీసి రెండు కళ్ళు పెట్టుకోండి.
కళ్ళు పెట్టుకోండి అమ్మా.
5, 4, 3, 2, 1, 0. మీ చేతులు తీసి మీ కళ్ళు తెరిచి మీ అరచేతులు చూసుకోండి, మీ అరచేతులు చూసుకోండి.
ఆ మధ్యన కూర్చున్న ఆయన్ని ఏమనిపించింది అడుగు. ఆయన పేరేంటి అడుగు ఆయన్ని.
పితామహ పత్రిజీ గారికి జై, పితామహ పత్రిజీ గారికి జై, మహాపత్రిజీ గారికి జై జై హో పత్రి.
ఈయన పేరేంటి అడుగు, ఆయనకి ఎలా అనిపించింది అడుగు ధ్యానం.
స్వామి ఎవరన్నారు?
ఆ మధ్యన కూర్చున్న ఆయన.
స్వామి, మీరు ధ్యానం చేస్తున్నారు కదా, మీకు ఏమనిపించింది చెప్పండి ఒకసారి.
ఏం పేరండి?
మరి ఇది మనం డబ్బులతో కొంటే వచ్చిందా స్వామి? మీరు
ఆయన కూడా అడుగు.
బాగుందండి,
ధ్యాన సత్యది పాంప్లెట్లో ఉంటుందండి. పిల్లలతో చదివించుకుని మీరు హాయిగా ఎప్పుడు సమయం పొద్దున్న లేచినప్పుడు రాత్రి చేసుకోండి.
మనకి ఏదన్నా కావాల్సిన బాకీ ఉన్నా కానీ వచ్చేస్తాం. అన్నిటికీ ఉపకారమే.
స్వామివారు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, అసలు ఏంటి, ఎక్కడ ప్రారంభమైంది ఇది చెప్పండి మీరు. మైక్ ఆయనకి. మీరు ద్రాక్షారాం నుంచి భీమఖండ నుంచి వచ్చామని చెప్పండి ఆయనకి.
చెప్పండి.
మేము ధ్యానులంతా కూడా ద్రాక్షారం భీమకాండ తరఫున కాపారం వచ్చామండి. మేమంతా కూడా మరి సుమారు 70-80 మంది దాకా మీ గ్రామం అంతా తిరిగి ధ్యాన ప్రసారం చేస్తూ ఇలాగే అందరికీ ధ్యానం నేర్పిస్తూ తిరిగి వస్తున్నారండి. ఈ అంతా కూడా ఎక్కడెక్కడి వాళ్ళు కాదండి, ఎక్కడెక్కడి నుంచో కూడా వస్తున్నారండి. ఇదంతా కూడా అంటే మేము పొందే ఆనందం అందరూ పొందాలని ఆరాధనతో వాళ్ళు ఎంత ఖర్చు అయినా ఎన్ని అయినా సరే వాళ్ళు వచ్చి అప్పుడు జ్ఞానం ముఖం చూడండి ఎంత కలకలాడుతుంది. చేత వాళ్ళు జ్ఞానం రోజు చేస్తున్నారండి. వాళ్ళు చేస్తున్నా మళ్ళీ ఈ రోజులు కలకలాడుతూ నవ్వుతూ ఉన్నారండి. వాళ్ళు చేయకపోతే అలా నీరసంగా పారం కోళ్ళు కుంకుపట్లు పడుతూ ఉంటామండి.
చేయాలండి.
చెయ్యాలండి. మీకు ఎప్పుడు సమయం దగ్గర చేయొచ్చండి.
ఈ ధ్యాన భీమఖండంలో ఈరోజు కాపవరం గ్రామంలో ఈ ధ్యానంలో పాల్గొన్న ప్రజలందరూ కూడా ఎంతో ధన్యులు మిత్రులారా.
ఇది ప్రసాదం, అది పులిహోర, అదేమో కంద.
10 7 10 13 ఏమో ర్యాలీకి ఆయన వెంకటేశ్వరులు ఆయన పెడతాను.
దోమాడ.